జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వతంత్ర పోరాటం రథయాత్ర సభను విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా హాజరైన మాజీ మంత్రి కొల్లు రవీంద్ర, మాజీ ఎంపీ కె నారాయణ, జాతీయ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ వెంగళరావు యాదవ్, మహిళా అధ్యక్షురాలు నూకాలమ్మ తదితరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో అన్ని జిల్లాల బీసీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీతో కలిసి ప్రయాణం చేస్తానికి మేము పూర్తిగా వెన్నంటి ఉంటామని కూడా సభా వేదికగా తెలియజేస్తాం. ఎందుకంటే మరో స్వతంత్ర పోరాటం రాజకీయ పార్టీలు దూరంగా ఉంటాయి. మరి ఎందుకు వచ్చిందిరా ఇది మన మీద పోరాటం అయితే చివరికని అట్లాంటి పరిస్థితులు కూడా కలిగినాయి. అయినప్పటికీ కూడా మరి ఒక తెగువతో మరి ఈ కార్యక్రమం ఆయన పెడతానికి ఈ సంక్షేమ సంఘం నిర్వర్తించాలంటే ఆషామాషి కాదు, గుర్తుపెట్టుకోండి. అదే కుల సంఘాలు చేసుకోవచ్చు, ఓసీ సంఘాలు చేసుకోవచ్చు, పార్టీలు చేసుకోవచ్చు, కానీ బీసీలు.
ఆదర్శం అవుతాడు. దానివల్ల ఇవాళ అభివృద్ధిలోకి వచ్చినటువంటి సామాజిక వర్గాలు చూస్తే ఇవాళ దాదాపు 30-40 సంవత్సరాల క్రితం వాళ్ళు వెళ్ళడం వల్ల వాళ్ళ గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా తీసుకెళ్లి వాళ్ళు ఇవాళ అభివృద్ధిలో ఉన్నారు. ఇవాళ మనలో కూడా ఒక చైతన్యం రావాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళతో సమావేశాలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఇంతేలే, మన వల్ల కాదులేనే ఒక వెనుకబాటుతనం మనలో ఉంది. దానికోసమే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా మరొక సమయం తీసుకుని అందరూ కూడా మాట్లాడతారు, ఎందుకంటే వేరే ఒక కార్యక్రమం ఉండడం వల్ల బయటకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మీకు ఒకటే చెప్తా ఉన్నాం, మంచి కార్యక్రమం చేస్తా ఉన్నారు వెంగళరావు గారి టీంని, అలాగే నూకాలమ్మ గారిని, ఇంకా వేదికలు అలంకరించిన పెద్దలందరినీ కూడా కోరుతా ఉన్నా, మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. త్వరలోనే ఒక మంచి చైతన్యాన్ని తీసుకొచ్చి మంచి సమాజ నిర్మాణంలో, ఎందుకంటే ఎన్నికల్లో పోటీ చేయాలంటే ఇవాళ ఖర్చులు చూసాం, ఇవాళ డబ్బులు కాదు, డబ్బులు శాశ్వతం కాదు. ఎవరైతే
బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. మరి డిసెంబర్ 7వ తారీఖున బీసీల రాజ్యాధికారం కోసం మరో స్వతంత్ర పోరాట రథయాత్రని శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి ప్రారంభించి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి నిన్న పూర్తి చేసుకొని ఈరోజు విజయవాడ కొత్తమ్మవారి గుడి చిట్టినగర్ నుండి ర్యాలీగా ప్రారంభించుకొని విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ర్యాలీ యొక్క సభా కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా బీసీలకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించడంలో గత ప్రభుత్వాలు, ఇప్పటి వరకు పాలించిన ప్రభుత్వాలన్నీ కూడా ఘోరంగా వైఫల్యం చెందాయి. అందుకనే మేము రాబోయే 2024నున్న కనీసం బీసీలకి జనాభా దామాషా ప్రకారం, మరి రాష్ట్రంలో 140 బీసీ కులాలు ఉన్నాయి, వారందరూ కూడా జనాభా దామాషా ప్రకారం సీట్లు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా 90 అసెంబ్లీ స్థానాలు బీసీలకి, అదే 13 పార్లమెంటు స్థానాలు ఇవ్వాలని చెప్పేసి, అలాగే జాతీయ స్థాయిలో కూడా మరి 275 పార్లమెంటు స్థానాలు ఇవ్వాలి జాతీయ పార్టీలు, అలాగే బీసీ, ఎస్సీ, బీసీ అట్రాసిటీ పెట్టాలని చెప్పేసి, అలాగే మహిళా కోటాలో బీసీ సబ్ కోటా పెట్టాలని చెప్పేసి, ఈ యొక్క డిమాండ్లతోటి మేము ఈ యొక్క రథయాత్ర ప్రారంభించాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అట్టడుగునున్నటువంటి బీసీ వర్గాలకి న్యాయం జరగాలి అనే ఉద్దేశంతో ఈ యాత్రను ప్రారంభించడం జరిగింది. ఈ యాత్రలో మాతో పాటు మా మహిళా అధ్యక్షురాలు ఎలగాల నూకాంబ గారు, రాష్ట్ర కన్వీనర్ రావుల నరసింహరావు గారు తదితరులందరూ కూడా పాల్గొంటున్నారు. కాబట్టి
విజయవాడ మాచవరం టౌన్ లో ఉన్న United Institute of Hotel Management కాలేజీలో సెమీ క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ కాలేజీని 2020న స్థాపించడం జరిగిందని, అప్పటి నుండి ఇప్పటి వరకు దసరా, దీపావళి, సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్లను అన్ని మతాలకు సంబంధించిన పండుగలను జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఈ సంవత్సరం ఆ కాలేజీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి బెస్ట్ కాలేజీ అవార్డు వచ్చిందని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా 600 కేజీల కేక్ ను తయారు చేసి తాడేపల్లిలో ఇవ్వటం జరిగిందని, మా కాలేజీలో రెగ్యులర్ అకాడమీతో పాటు ఇలాంటి యాక్టివిటీస్ జరుగుతాయన్నారు. ఈ ప్రోగ్రాంలో director Abdul Razak, vice principal Degjees, admin Usha తదితరులు పాల్గొన్నారు.
యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క లైఫ్ స్టైల్లో కొన్ని విషయాలు, ఆయన మరి మీ అంత చదువుకున్న వాడేమి కాదు. Is a common man, village, and also his parents are in poverty and they are labours.
నా పేరు doctor M Srinivasarao, principal of United Institute of Hotel and Business Management, Vijayawada. ఈ కాలేజీని 2020 సంవత్సరంలో స్టార్ట్ చేశాము. ఆనాటి నుంచి ఈనాటి వరకు మా కాలేజీలో అన్ని రిలీజియన్స్ సంబంధించిన ఫెస్టివల్స్ కంటిన్యూస్గా చేస్తూ ఉంటాం. దసరా కానివ్వండి, దీపావళి కానివ్వండి, అలాగే రంజాన్ మంత్లో రంజాన్ కానీ, ఈ మంత్లో సెమీ క్రిస్మస్తో పాటు కేక్ మిక్సింగ్ కూడా చేస్తూ ఉంటాము. అలాగే ఈ సంవత్సరం మేము లాస్ట్ ఇయర్ కూడా ప్రౌడ్గా చెప్పేది అంటే, మీరు చూశారు ఒక పెద్ద కేక్ ఇక్కడ తయారు చేయడం, ఇవన్నీ కూడా మా స్టాఫే తయారు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం, గత సంవత్సరం కూడా సీఎం గారు ఆయన బర్త్డేకి మొన్నే 600 కేజీల కేక్ని తయారు చేసి మేము ఇవ్వటం జరిగింది. ఇది మాకు ఈ సంవత్సరం ఒక మంచి అచీవ్మెంటు. అలాగే ఈ సంవత్సరం మా కాలేజీకి బెస్ట్ కాలేజీ అవార్డు కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి రావడం జరిగింది. అలాగే కార్యక్రమాలు అనేవి మాకు రెగ్యులర్గా ఒక అకాడమిక్తో పాటు ఈ యాక్టివిటీస్ కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు మా కాలేజీలో సెమీ క్రిస్మస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. దానిలో పిల్లలందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఆ పార్టిసిపేట్ చేసిన వాళ్ళతో పాటు కొంతమంది విద్యార్థులు అబ్రాడ్లో జాబ్ ప్లేస్మెంట్స్ తెచ్చుకోవడం జరిగింది. వాళ్ళకు కూడా ఈరోజు మేము పాస్పోర్ట్లు, ఇవన్నీ కూడా వీసాలు అన్ని వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది. అలాగే కేక్ మిక్సింగ్లో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి విద్యార్థిని కూడా ఈరోజు సన్మానం చేయటము, అలాగే ఈ కేకు ప్రిపేర్ చేయడానికి ముఖ్యంగా హెల్ప్ చేసినటువంటి మా షెఫ్, మెయిన్ షెఫ్ సాయి గారిని సన్మానం చేయడం జరిగింది. అలాగే స్టాఫ్ను కూడా సన్మానం చేయడం జరిగింది. ఈరోజు ఈ ప్రోగ్రాంలో our college director Abdul Razak గారు, వైస్ ప్రిన్సిపాల్ జగదీష్ గారు, అడ్మిన్ మేడం ఉషా గారు, అలాగే స్టాఫ్ అందరూ మరియు
స్వర్గీయ నందమూరి తారక రామారావు శత జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు పేద ప్రజల ఆకలి తీర్చాలన్న సంకల్పంతో బాపట్ల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వేగసిరి నరేంద్ర వర్మ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్ నందు నేడు 413వ రోజు సంగుపాలెం కోడూరు గ్రామానికి చెందిన మొవ్వ రఘురామయ్య ప్రథమ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు రమేష్ బాబు అండ్ నేహన గార్ల సహకారంతో దాదాపు 330 మంది పేదలకు అన్న వితరణ చేయడం జరిగింది.
ఎందుకంటే అన్నదానం గొప్పదానం. ప్రతి ఒక్కరికి అన్నం దానం, అన్నం అనేది అవసరం ఉంటుంది కాబట్టి అన్నదానం చేయడం చాలా గొప్ప విషయం. కాబట్టి ఇక్కడ ఈ రోజు అయితే ప్రత్యేకంగా మా నాన్నగారు అన్ని సంవత్సరీకం కాబట్టి మేము పాల్గొన్నాము. రోజు అయితేనే అన్నగారి క్యాంటీన్, అన్నగారు మవ్వ రఘురామయ్య, సంగుపాలెం కోడూరు.
బాపట్ల జిల్లా మాజీ సైనికుల సంక్షేమ సంఘం ఆవరణలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సంఘ అధ్యక్షులు ఎంపీటీసీ తాండ్రా సాంబశివరావు మాట్లాడుతూ సైనికులు సర్వ మతాలను గౌరవిస్తారని, ఈ రోజు సెమీ క్రిస్మస్ వేడుకలను అన్ని మతాలు మాజీ సైనికులతో కలిసి ఘనంగా జరుపుకుంటున్నామని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ యేసు ప్రభువు సూచించిన బాటలో నడుస్తూ ప్రపంచ మానవాళికి శాంతిని మరియు ప్రేమను పంచాలని కోరారు. భారతీయులు అందరూ సైనికుల వలె ఐకమత్యంతో ఉండాలని ఆకాంక్షించారు. భారతీయులు అందరికీ బాపట్ల జిల్లా మాజీ సైనికుల తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ వేడుకలను ఉపాధ్యక్షులు Putta Adiseshareddy, joint secretary Ashodi Ramakrishnareddy, treasurer Puvvada Yalamanda తదితరులు పాల్గొన్నారు.
కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో ఈ నూతన సంతస్ మేరీ క్రిస్మస్ శుభములు అందరికీ కలుగును గాక.
చాలా సంతోషం. అది కూడా మాజీ సైనికుడైనటువంటి మరి దేవుని సేవలో ఉన్నటువంటి మాజీ సైనికుడు బ్రదర్ అబ్రహాం గారు మరి వాక్యోపదేశం ఇప్పుడు మాజీ సైనికులను ఉద్దేశించి అలాగే భారతీయులందరినీ కూడా ఉద్దేశించి చేయటం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మాలో మరి ఒకడైనటువంటి మాజీ సైనికుడు దేవుని సేవలో కూడా పాల్గొనటం, రకరకాల గ్రామాల్లో కూడా వెళ్ళి మరి దేవుని యొక్క సేవ చేసి ప్రజలకు వాక్యోపదేశం చేయటం చాలా సంతోషంగా ఉంది. మరి యేసు ప్రభువారు మానవాళి మొత్తానికి కూడా, ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరికీ కూడా శాంతిని, ప్రేమను పంచాలని చెప్పి చెప్పడం జరిగింది. ఎక్కడా కూడా ఆయన మా క్రిస్టియన్ సోదరులకి, మా మైనార్టీ సోదరులకే న్యాయం చేయాలి, శాంతి రావాలి, ప్రేమ పంచాలని చెప్పి చెప్పలేదండి. అందుకే ఆయన్ని మరి రాజులకు రాజు యేసురాజు అని చెప్పి కూడా, మరి అలాంటి యేసు ప్రభు యొక్క మార్గంలో అందరూ కూడా నడిచి మరి ఒకరికొకరు స్నేహ బంధాలతోనూ ప్రేమను పంచుకుంటూ శాంతి స్వభావం కలిగి ఉండాలని చెప్పి మా మాజీ సైనికులందరి తరపున కూడా మరి ఏదైతే యేసు ప్రభు వారు చెప్పిన మాటలో నడుస్తూ.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ, జన విజ్ఞాన వేదిక జేవీవీ, ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ ఆధ్వర్యంలో శ్రీ భావపురి విద్యా సంస్థల బాపట్ల వారి సహాయక సహకారాలతో గ్రూప్ 2 ఉచిత అవగాహన సదస్సును డిసెంబర్ 26వ తేదీన బాపట్ల శ్రీ భావపురి విద్యా సంస్థల నందు ప్రముఖ విద్యావేత్త కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రులు ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావుచే ఈ అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ రోజు శ్రీ భావపురి విద్యా సంస్థల నందు బాపట్ల మండల విద్యాశాఖ అధికారి ప్రసాదరావు పోస్టర్ను విడుదల చేశారు.
మరి వారి ఆధ్వర్యంలో 26వ తారీఖు 12వ నెల మరి 2023 తారీఖున మరి ఏపీపీఎస్సి గ్రూప్ 2 ఉచిత అవగాహన సదస్సుకి మరి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి మరి మన గౌరవనీయులు కెఎస్ లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో మరి నిరుద్యోగ యువతీ యువకులందరికీ కూడా దీనిపైన శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఈ పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. మరి యువతీ యువకులందరూ కూడా మరి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మరి జాబ్ కోసం మరి గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. దానిలో ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉండటం, మరి ఎక్కువగా మరి ఆ పోస్టులు ఈసారి మన ఏపీపీఎస్సి ద్వారా రావటం, యువతి యువకులందరూ కూడా దీనిలో ఈ అవగాహన సదస్సుకు వచ్చి మరి పార్టిసిపేషన్ చేసి మరి లక్ష్మణరావు గారు ఇచ్చేటటువంటి అమూల్యమైన సందేశాన్ని, సలహాలని తీసుకొని వాళ్ళ జీవితంలో ఉన్నత శిఖరాలకి అధిరోహించాలని చెప్పేసి బాపట్ల భావపురి విద్యా సంస్థల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ సదస్సుకి మరి బాపట్ల చుట్టుపక్కల ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈ సదస్సులో పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మరి ఇది ఒక మంచి అవకాశం. మరి గ్రూప్ 2 అంటే ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉన్నాయి. ఎగ్జిక్యూటివ్లో మరి సుమారు వందల్లోనే ఉన్నాయి, నాన్ ఎగ్జిక్యూటివ్ కూడా వందల్లోనే ఉన్నాయి. కాబట్టి యువతీ యువకులందరూ కూడా పోటీ పడి మరి వారి యొక్క సత్తాని నిరూపించుకొని భవిష్యత్తులో మంచి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి జేవీవీ, ఎస్ఎఫ్ఐ, మరి యూటీఎఫ్, మరి ముఖ్యంగా యూటీఎఫ్ సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thanks.
Srinivasarao, UTF Bapatla జిల్లా శాఖ ప్రధాన కార్యదర్శి.
నా పేరు వెంకటేశ్వర్లు, ప్రిన్సిపాల్, శ్రీ భావపురి విద్యా సంస్థలు. మన బాపట్లలో యూటీఎఫ్, ఎస్ఎఫ్ఐ, జేవివి సహకారంతో ఏపీపీఎస్సి గ్రూప్ 2 పరీక్షలపై గొప్ప అవగాహన సదస్సును మన గౌరవ ఎమ్మెల్సీ శ్రీ కేఎల్ లక్ష్మణరావు గారు ఈ అవగాహన సదస్సులో చక్కగా వివరిస్తారు. గ్రూప్ 2 పరీక్షను ఏ విధంగా రాసుకోవాలి, దాని సిలబస్ ఏ విధంగా ఉంటుంది అనే అంశాల మీద ఆయన సుదీర్ఘ అనుభవంలో మీ అందరికీ కూడా, ముఖ్యంగా నిరుద్యోగ యువతులు ఎవరైతే గ్రూప్ 2కు ప్రిపేర్ అవుతున్నారో అటువంటి అభ్యర్థులకు చక్కని అవగాహన కల్పించేటువంటి సదస్సును గౌరవ ఎమ్మెల్సీ శ్రీ కెఎస్ లక్ష్మణరావు గారి చేత ఇదే ప్రాంగణంలో ఈ నెల 26వ తేదీ మంగళవారం సాయంత్రం 4 గంటల నుంచి 7:30 గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది. అలానే.
భట్టిప్రోలు మండలం ఐలవరంలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఘనంగా వేడుకలు నిర్వహించారు. శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానంలో ఉత్తర ద్వార దర్శనం, నగర సంకీర్తన గ్రామోత్సవం నిర్వహించారు. పడమట వైపు రామమందిరం, చైర్మన్ బజార్లోని సీతారామ మందిరంలో శ్రీరామ జయరామ జయ జయరామ హరే రామ హరే కృష్ణ నామాన్ని భజన భక్త సమాజాల వారిచే ఏకహంగా 24 గంటలు నిర్వహించారు. అరటి బొత్తల గరుడ వాహనంపై ఉత్తర ద్వార దర్శనం భక్తులకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
నమో వెంకటేశాయ. భక్తమహాశీలారా, ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినం. శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొని ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు, ముక్కోటి దేవతలకు దర్శనమిస్తారు. ఇట్లాంటి ముక్కోటి పర్వదినాన్ని ఐలవరం గ్రామంలో ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. పడమటి వైపు రామ మందిరంలో మరియు చైర్మన్ గారి బజారులోని సీతారామ మందిరంలో 24 గంటల సేపు శ్రీరామ జయరామ జయ జయరామ, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే నామాన్ని ఏకాహంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా వేణుగోపాలస్వామి దేవస్థానంలో ముక్కోటి ఉత్సవాల్లో భాగంగా నగర సంకీర్తన కార్యక్రమం, ఉత్తర ద్వార దర్శన కార్యక్రమం, నందిపాటి కుటుంబీకులచే గ్రామోత్సవ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. భక్తులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. సీతారామ మందిరంలో అరిట బొత్తల పైన గరుడు వాహనాన్ని ఏర్పాటు చేసి అరిట బొత్తల గరుడు వాహన పైన స్వామివారి ఉత్తరద్వార దర్శనం భక్తుల్ని ప్రత్యేకంగా ఆకర్షించింది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని జయప్రదం.
కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తును ఆరాధించాలని ఎంపీపీ రాపర్ల నరేంద్ర కుమార్ అన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గ మండల కేంద్రం అమృతలూరులోని ఎంఆర్సీ భవనంలో సిబ్బంది సెమీ క్రిస్మస్ వేడుక నిర్వహించారు. ఎంపీడీఓ షేక్ మెహబూబ్ సుబానీ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పలువురు మాట్లాడుతూ, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు అని, యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించి క్రమశిక్షణ, నిబద్ధత, ఓర్పు, సహనం తదితర విషయాలు క్రీస్తు చెప్పిన ప్రకారం నేర్చుకుని నిజమైన దేవుణ్ణి ఆస్వాదించి ఆరాధిస్తే ఆ రోజే నిజమైన క్రిస్మస్ అని తెలిపారు. ఈ సందర్భంగా క్రిస్మస్ కేక్ కట్ చేసి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ పి మోహన్ కుమార్, ఎంఈఓలు Venkateswararao, K Ramesh Babu, EOPRD G Narasimharao, APM Sandepamu Rambabu, Amruthaluru ఉన్నత పాఠశాల హెచ్ఎం కె నిరీక్షణరావు, ఎంఆర్సీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వాస్తవంగా అక్కడేమో ఆర్టీఓ గారు ఎంపీ గారు అక్కడ అది మన ఎంఆర్ఓ గారు అంటే అసలు మేడం.
ఏదో ఇక్కడ రాగానే ఒక ప్రశాంతత.
అతీతంగా దీన్ని అందరూ ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు మార్గాన్ని ఆచరించి మరి శాంతి గుణము మరి ఔదార్యము కలిగి అందరూ సుఖశాంతులతో ఉండాలని యేసుక్రీస్తు వారి మన్ననలను అందరూ పాటించి ఈ ప్రపంచానికే మార్గదర్శకమైనటువంటి యేసు ప్రభువుని ప్రతి ఒక్కరూ వేడుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
Happy happy Christmas, happy happy Christmas.
పంచరామ క్షేత్రాల్లో ఒకటైన పవిత్ర పుణ్యక్షేత్రమైన అమరావతిలో శ్రీ బాల చాముండిక సమేత అమరేశ్వర స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా తెల్లవారుజామున 4 గంటల నుంచి ఆలయ అర్చకులు పంచామృత అభిషేకాలు జరిపి ఉత్తర ద్వార దర్శనం భక్తులకు కల్పించారు. దర్శనం అనంతరం స్వామివారిని అమ్మవారిని పురవీధుల్లో అంగరంగ వైభవంగా మేళ తాళాలతో ఊరేగింపు నిర్వహించారు. స్వామివారి ఊరేగింపుల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో అన్నిటినీ ఆలయ ఈవో వేమూరి గోపి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూశారు.
షష్ఠతస్రః నాణ్యపంథా అయనాయ విద్యతే తాని కర్మాణి ప్రథమాన్యాసన్న యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః విశ్వకర్మణస్తమవర్తతాతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే.
శ్రీ బాలచాముండేశ్వరి సమేత శ్రీ అమరేశ్వర స్వామి పరబ్రహ్మణ్యే నమః. శ్రీ అమరేశ్వర స్వామి పరబ్రహ్మణ్యే నమః. ఈరోజు ముక్కోటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా అమరావతిలో వేంచేసి ఉన్న పంచారామాల్లో ప్రప్రథమ క్షేత్రమైనటువంటి శ్రీ బాలచాముండికా సమేత అమరేశ్వర స్వామి వారి దేవస్థానం ఉత్తర ద్వార దర్శనం ద్వారా ఉత్తర ద్వారం ద్వారా దర్శనం ఇవ్వడం జరిగింది. అందరూ కూడా భక్తులు ఎంతో తన్మయత్వంతో స్వామివారిని అమ్మవారి ద్వారంలో ఉంచడం జరిగింది. తర్వాత తూర్పు రాజగోపురంలో ఒక 20 నిమిషాలు, అదేవిధంగా దక్షిణ రాజగోపురంలో కూడా స్వామివారి అమ్మవారిని ఒక అర్ధగంట సేపు ఉంచి భక్తులందరూ దర్శనార్థం ఉంచిన తర్వాత స్వామివారి అమ్మవార్లు గ్రామోత్సవం చేశారు.
భక్తులందరూ కూడా ఎంతో తన్మయత్వంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మా అర్చక స్వాములు అందరు కూడాను స్వామివారికి అమ్మవారికి విశేషంగా అలంకారం నిర్వహించి ఈరోజు స్వామివారి అమ్మవార్లని అందరినీ కూడాను భక్తులందరికీ దర్శనం భాగ్యం కల్పించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఓం నమః శివాయ. అందరికీ భక్తులందరూ కూడాను ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని ఈ శ్రీ బాలచాముండికా సమేత అమరేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థిస్తూ ఓం నమః శివాయ.
పల్నాడు జిల్లా అమరావతి మండలం పొందుగల గ్రామం గాయత్రి తీర్థం శ్రీ రామకృష్ణ శాంతి ఆశ్రమంలో కోటి ఏకాదశి మరియు గీతా జయంతి సందర్భంగా భగవద్గీత యజ్ఞము మరియు భగవద్గీత మరియు శ్రీ మహాలక్ష్మి సాధన మీద ప్రవచనం ఇవ్వుటకు శ్రీ ఏ ఉదయ భాస్కర్ క్రియాయోగి ఆశ్రమానికి విచ్చేశారు. ఆయన ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్ గా మారడానికి మహాలక్ష్మి సాధన ఉపయోగపడుతుందని, దీనిని శ్రీ విద్యారణ్య స్వామివారు అందించారని, వారు అందజేసిన ఈ సాధనతో ఆంధ్రప్రదేశ్ మంచి ఐశ్వర్యవంతమైన రాష్ట్రంగా అవతరిస్తుందని తెలియజేశారు. భగవద్గీత శ్లోకాలను పూజా మాస్టర్ శ్రీ శ్రీ రామకృష్ణ అందించిన విధంగా ప్రజలకు అర్థమయ్యే రీతిలో స్పష్టంగా ఉపదేశించారు. చుట్టుపక్కల గ్రామాల వారు పాల్గొని ఈ కార్యక్రమాలను సుసంపన్నం చేశారు.
ఆశ్రమానికి శ్రీ ఉదయ భాస్కర్ గారిని ఇవాళ మనం ముఖ్య గురువుగారిగా పిలుచుకున్నాము. గురువుగారి యొక్క ప్రతినిధిగా పిలుచుకున్నాము. అతిథి అంటే చాలా తక్కువ శబ్దం, గౌరవం. మన గురుగారి యొక్క ప్రతినిధిగా మనం పిలుచుకున్నాము. వారిని సైంటిఫిక్గా మహాలక్ష్మి సాధన గీత గురించి చెప్తారు, శ్రీమద్ భగవద్గీత గురించి చెప్తారు. ముక్కోటి ఏకాదశి పుణ్య ఘడియలు ఈవేళ ఉదయం 9:30 నుంచి ప్రవేశించినాయండి. ఈ యొక్క శుభకాలంలో మనం ఎవ్వరూ మాట్లాడరు, దయచేసి ఎవ్వరూ మాట్లాడరు, ఎంత అవసరం వచ్చినా మాట్లాడరు. మీకైనా కావాలా ఇలా అవసరమైతే మేము ఇద్దరు వెయిట్ చేస్తాం, ఓకేనా? మనం ఒక విశిష్టమైన వ్యక్తిని మనం పెంచుకున్నప్పుడు వారి పట్ల మనం చూపించాల్సిన కృతజ్ఞత ఏంటంటే మనం మౌనంగా ఉండి ఆ రసాస్వాదన చేయడం, వారిని వారి అనుగ్రహ సంభాషణతోటి.
పైన పాలపుంత అంటారు. అక్కడ ఎంత ఉందో, ఎంతవరకు ఆ విషయం ఆవహించిందో ఈరోజు కూడా సైంటిస్టులకి అవగాహన లేదు. కానీ మన ఋషులు ఈ సృష్టి ఎలా ఆవిర్భవించింది, మనం ఇప్పటి వరకు ఎక్కడి వరకు రాగలిగాము, ఎన్ని లోకాలు ఉన్నాయి మొత్తం అని మొత్తం ప్రణాళికనంతా వేల సంవత్సరాలు తపస్సు చేసి
యోగ మార్గంలో వాళ్ళు హిమాలయాల్లో కానీ శ్రీశైలంలో కానీ వాళ్ళు తపస్సు చేసి జీవితకాలం త్యాగం చేస్తే ఈ జ్ఞానం అందింది. అటువంటి విజ్ఞానాన్ని ఒకప్పుడు నలంద, తక్షశిల విశ్వవిద్యాలయాలుగా ఈ భారతదేశంలో ఉన్నాయి. ఈ రోజున మనం చదువుకోవాలంటే మళ్ళా లండన్ యూనివర్సిటీ, అమెరికన్ యూనివర్సిటీ అవే గొప్పవని, వాటి దగ్గరే ఉందని మన వాళ్ళ పిల్లలందరూ కూడా అక్కడికి వెళ్ళిపోవడానికి ఇష్టపడుతున్నారు.
పల్నాడు జిల్లా అమరావతి పవిత్ర పుణ్యక్షేత్రమైన అమరావతిలో కృష్ణానది తీరాన కృష్ణమ్మ ఒడిలో అంగన్వాడీలు సమస్యలు పరిష్కరించాలని నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి బి సూరిబాబు మాట్లాడుతూ గత 12 రోజుల నుండి రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని సమ్మె చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్లుగా వ్యవహరిస్తుందని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి మా సమస్యను పరిష్కరించాలని కృష్ణమ్మ ఒడి ద్వారా మిమ్మల్ని వేడుకుంటున్నాం. వెంటనే కనీస వేతనం సుప్రీంకోర్టు ఆదేశం ప్రకారం గ్రాడ్యుయేట్ ని అమలు చేయాలని డిమాండ్ చేశారు.
పోరాడదాం, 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 పోరాడదాం. ఇవ్వాలి కనీస వేతనం, ఇవ్వాలి కనీస వేతనం. అమలు చేయాలి సుప్రీంకోర్టు గ్రాడ్యుయేట్ని, అమలు చేయాలి సుప్రీంకోర్టు గ్రాడ్యుయేట్ని. పరిష్కరించాలి రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఐక్యత. పోరాడదాం, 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 పోరాడదాం.
పిడుగురాళ్ల పట్టణంలో అంగన్వాడీలు R&B కార్యాలయం ఎదుట చేపట్టిన నిరసన దీక్షలు 13వ రోజుకి చేరుకున్నాయి. అంగన్వాడీలు ధర్నా కార్యక్రమాలు చేపట్టారు. 12 రోజులైనా ప్రభుత్వం ఎటువంటి చలనం లేకుండా ఉండటంతో శనివారం రీలే నిరాహార దీక్షలు చేపట్టారు. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించేంత వరకు దీక్ష విరమించే ప్రసక్తే లేదని అంగన్వాడీలు అంటున్నారు.
వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్. వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్. పరిష్కరించాలి అంగన్వాడీ న్యాయమైన డిమాండ్లు. పరిష్కరించాలి అంగన్వాడీ న్యాయమైన డిమాండ్లు. పోరాడి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం. సాధించి అంగన్వాడీ న్యాయమైన డిమాండ్లు ఇవ్వాలి. కనీస వేతనం 26,000, 26,000. రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్మెంట్ బెనిఫిట్స్, గ్రాట్యుటీని వెంటనే, గ్రాట్యుటీని వెంటనే. ఎంఆర్ఎస్ యాప్ను, ఎంఆర్ఎస్ యాప్ను. Down down CM Jagan, down down CM Jagan. పరిష్కరించాలి అంగన్వాడీ న్యాయమైన డిమాండ్లు.
పరిష్కరించాలి అంగన్వాడీ న్యాయమైన డిమాండ్లు. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి Anganwadi workers and helpers union. నశించాలి అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి అంగన్వాడీల పట్ల.
మాట్లాడుతున్నామండి. ఇవాళ 12 రోజులుగా అంగన్వాడీ కార్యకర్తలు సమ్మె చేస్తున్నారు. కానీ ప్రభుత్వానికి ఏ విధమైన చలనం కూడా లేదు. అసలు ఆడవాళ్ళు మన ఈ అంగన్వాడీ వ్యవస్థ నిర్వీర్యం చేద్దామనా లేకపోతే బస్సు పట్టిద్దామనండి. ఇవాళ అంగన్వాడీ వర్కర్ చేయాల్సిన, హెల్పర్ చేయాల్సిన బాధ్యతలన్నీ సచివాలయాలకు అప్పచెప్పించి ఏఎన్ఎంలు, వాలంటీర్లు, పంచాయతీ సెక్రటరీలు వీళ్ళందరి చేత కుడి పంపిణీ చేయిస్తున్నారు. రేపొద్దున వాళ్ళ సర్వీసులు కూడా వేరే వాళ్ళకు కూడా అప్పచెబుతారండి. వీళ్ళ న్యాయమైన డిమాండ్ల కోసం సమ్మె చేస్తున్నారు తప్ప వాళ్ళు చేసే వర్క్ ఎక్కువైపోయింది, చాలీ చాలని జీతాలు, నిత్యావసర వస్తువులన్నీ ధరలు పెరిగిపోయినాయి. ఇవన్నీ చూసి ఆలోచించి వీళ్ళు సమ్మెకి దిగారు తప్ప వాళ్ళకేమి ఇదయ్యి పని పాట లేకుండా రోడ్డుకి ఎక్కలేదు కదండి. ఇవాళ 12 రోజులు అయింది, కానీ చీమ కుట్టినట్టు కూడా ప్రభుత్వానికి స్పందన లేదు. ఇది ఎప్పటికవుతుందో ఎన్నాళ్ళు పడుతుందో తెలియదు, కానీ ఎప్పటికీ ఎన్నాళ్ళైనా కానీ అంగన్వాడీ సమ్మె మాత్రం ఆగకుండా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.